గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel వీడిచిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, జూలైలో వచ్చేటటువంటి నోటిఫికేషన్ వివరాల గురించి ఈ వీడియోలో చూస్తుందామండి. సో ప్రధానంగా జూలైలో వచ్చేటటువంటి జాబ్ నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయా అంటే అవి జీపీఓ ఉద్యోగాలు ఒకటి. నెక్స్ట్ సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే గౌట్ డైట్ కాలేజ్ సంబంధించినటువంటి లెక్చరర్లకు సంబంధించినటువంటి పోస్టులు కూడా వచ్చే అవకాశం ఉన్నది. సో ప్రధానంగా ఇంకో ఉద్యోగం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలైనా సరే, అదేవిధంగా అర్ధగణాంక శాఖల్లో ఉద్యోగాలైనా సరే జూలైలో వచ్చేటటువంటి ఉద్యోగాల్లో ఇవి కూడా ఒక భాగం అండి. సో జీపీఓ నోటిఫికేషన్స్ ఒకవేళ ఈ జూలై ఎండింగ్ కల్లా ఇచ్చినట్లయితే రీసెంట్గా మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. పాత విఆర్ఓ విఆర్ఓల స్థానంలో జీపీఓలను తీసుకొచ్చారు కదా, మళ్ళీ పాత విఆర్ఓ విఆర్ఓలకు ఎగ్జామ్ నిర్వహించి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం సూచిస్తున్నటువంటి సమాచారం. అయితే ఈ జీపీఓ నోటిఫికేషన్ సంబంధించినటువంటి మరి సిలబస్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా రెండు పేపర్లు ఉండవచ్చండి. ఒకటి జనరల్ స్టడీస్, రెండు భూభారతి చట్టం ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక గౌట్ డైట్ కాలేజ్ లెక్చరర్స్ సంబంధించినటువంటి ఆల్రెడీ ఏదైతే వెబ్ ఆప్షన్స్ సంబంధించినటువంటి ప్రక్రియ కూడా అయిపోతూనే ఉన్నది. క్లాసులు కూడా స్టార్ట్ అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కొత్తగా మళ్ళీ ఏదైతే స్కూల్స్ కూడా ప్రారంభమయ్యారు కాబట్టి ఇక్కడ అధ్యాపకులు అనేది టీచర్స్ అనే వాళ్ళు ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ విషయం ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే సార్, మనకు ప్రధానంగా ఇంకొక నోటిఫికేషన్ ఏంటిదంటే మూడు వందల ముప్పై తొమ్మిది ఏదైతే ఇంజనీరింగ్ సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదించిందో ఈ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. దాంట్లో చాలా రకాల టైప్స్ ఉన్నాయి ఇంజనీరింగ్స్ దాంట్లో. దా అది పూర్తి క్లియర్ కట్గా నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ప్రధానంగా ఇంకొక అప్డేట్ ఏంటిదంటే మనకు అర్ధగణాంక శాఖలో నూట అరవై వరకు ఖాళీలు ఉన్నాయండి. ఈ నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఈ జూలై ఆరు ఆగస్టులోనే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. సో మనకు జూలై పదిన ఏదైతే క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో, జూలై పదిన క్యాబినెట్ మీటింగ్ ఉన్నదో, ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ నోటిఫికేషన్ల గురించి చర్చించే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. అదేవిధంగా ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి ఏదైనా అప్డేట్ వస్తే ఈ అప్పుడు టీజీపీఎస్సికి అనుకూలమా వ్యతిరేకంగా వచ్చినప్పుడు తర్వాత చర్చించి ఒక కొత్త నిర్ణయాన్ని తీసుకునే అవకాశం ఇక్కడ దాదాపు కనబడేటటువంటి సూచనలు ఉన్నాయి సార్. ఇది ఓవరాల్గా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అండి. జూలైలో వచ్చే నోటిఫికేషన్లు ఇవే అండి. ఖచ్చితంగా వచ్చి వస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్ను ఇంకా బలపరచుకోండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.